నేనైతే ఈరోజు ఒకరి పెళ్ళికి వెళ్ళాను. ఇది ఎవరు అని అంటే one of my family member అనుకోవచ్చు. ఇది ఎవరు అని అంటే బృందావన్ శారీస్ అని అతనిలో చాలా ఫెమిలియర్ షాప్, చాలా ఫేమస్ షాప్. ఇక్కడ డైలీ వేర్ నుంచి వెడ్డింగ్ వేర్ వరకు ప్రతి ఒక్క చీర ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. సో నేను ఇన్ని చీరలు కడుతున్నాను, ఇన్ని ప్యూర్ పట్టు చీరలు నా వార్డ్రోబ్లో ఉన్నాయంటే కేవలం ఈ అన్న వల్లే. ఏ కొత్త స్టాక్ వచ్చినా, మా క్రిస్మస్ షాపింగ్ కానీ, మా అక్క పెళ్లి షాపింగ్ కానీ, మా ఇంట్లో ఏ ఫంక్షన్ అయినా మా షాపింగ్ ఇక్కడ నుంచే స్టార్ట్ అవుతుంది, శారీ షాపింగ్ అయితే. సో అన్న, హ్యాపీ మ్యారీడ్ లైఫ్. మీరు ఎప్పుడు ఇలానే హ్యాపీగా ఉండాలి. విత్ లవ్, సంగటి దేవదానం గారు అండ్ ఫ్యామిలీ.
కళ్యాణం కమనీయం, ఈ రెండు మనసులే రమణీయం. ముడే ముళ్ళట ముడి పడుతుంటే ముచ్చట, నాలుగు దిక్కుల కంట చూడ ముచ్చటైన వేడుకంట. ఆ పంచభూతాల తోడుగా ప్రేమ పంచుకొనే పండగంట. ఆరరుగల నిండుగా ఇది నూరేళ్ల పచ్చని పంట.